కళ్ళు తీసి ఆయన దగ్గరికి అయితే వెళ్తున్నాం. కళ్ళు ఎలా తయారవుతుంది, ఎలా చేస్తారు అన్ని వివరాల కోసం అయితే వెళ్తున్నాం. వాళ్ళు నడిచేటప్పుడు అయితే జాగ్రత్తగా రండి, చెప్పులు వేసుకొని రాకండి, జారి పడతారు. ఇక్కడ గడ్డి స్లోప్గా ఉంటుంది. సో బెస్ట్ చెప్పులు చేతిలో పట్టుకొని కాళ్ళతో మామూలుగా నడుచుకొని రావడమే మేలు, కింద పడకుండా ఉండాలనుకుంటే. కింద పడాలంటే మీ ఇష్టం. ఇప్పుడే చెట్టు చూసాం, ఆయన ఇప్పుడే చెట్టు దిగి వచ్చారు అది తీసుకొని. కళ్ళు అయితే వచ్చింది. ఎంత కళ్ళు వచ్చింది సార్?
1 లీటర్ ఉంటుంది ఇప్పుడు. 2 కుండలు తీస్తే లీటర్ అయింది.
అయితే లీటర్ కళ్ళు అయిందండి ఇప్పుడు చూస్తుంటే. ఇదే పండు అడ్డా. లుక్ చూసారా? కింద బాయి, పైన చెట్లు, ఆ చెట్లకి కళ్ళు చూసారా? మంచి సెటప్ వేశారు. చుట్టుపక్కలంతా పొలాలు, చల్ల గాలి. ఇలాంటి వాతావరణం కోసమే కదా అందరూ ఊర్లోకి వచ్చేది పండగల పూట. ఇప్పుడు పండు అడ్డాకైతే వచ్చేసాం. పళ్ళు కళ్ళు దుకాణం ఇదే. సో చూద్దాం రండి, ఇక్కడ వెంకటయ్య గారిని అడిగి తెలుసుకుందాం, ఏంటి ఆయన ఈ కళ్ళు ఎలా తీస్తారు, ఎంత కమ్ముతారు, ఎలా ఉంటుంది, మొత్తం అన్ని వివరాలు తెలుసుకుందాం కళ్ళు గురించి. ఈరోజు అయితే తెలంగాణ స్పెషల్ కళ్ళు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఏరా పండు కథ ఏంటి?
చూసినావు కదా మా గౌడ్ సాబ్, మా మా వాతావరణం చూడు, మా కళ్ళు చెట్లు, ఆ యాప చెట్టు నీడ, కింద బావి, కళ్ళు కుండలు, నా చేతిలో కళ్ళు, మంచి చిల్ అవుతున్నాం.
మంచి మంచి సెటప్ పెట్టావుగా.
పక్కన పచ్చని పొలం.
పచ్చని పొలం. ఒకసారి అటు చూస్తున్నట్టయితే చూసినావు కదా ఎంత మంచిగా ఉందో. పొద్దున ఏంటంటే మంచిగా 7ంటికి వచ్చాలి, గౌడ్ సాబ్ దగ్గర కళ్ళు తీసుకోవాలి, తాగాలి, మంచిగా ఎంజాయ్.
పొద్దు పొద్దున్నే.
మరి పొద్దున్నే పొద్దున్నే కళ్ళు మంచిగా ఉంటుంది. మంచిగా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది.
సరే నువ్వు పక్కన పో, నీ మందు బాగోతాం మళ్ళీ విన్నాం కానీ ఈయన గురించి మాట్లాడుకుందాం.
హలో అండి, నమస్కారం.
నమస్కారం అమ్మ.
మీరు ఎన్నేళ్ళ నుంచి కళ్ళు తీస్తున్నారు సార్?
ఓ 30 సంవత్సరాలు తీస్తున్నా.
పండు డైలీ కస్టమరా మీకు?
మాకు డైలీ కస్టమర్. పండుతో పాటు ఇంకా ఉన్నారు.
ఎన్ని చెట్లు ఉన్నాయి సార్?
మాకు 10 చెట్లు ఉన్నాయి మొత్తం. 10 చెట్లలో ఇప్పుడు ప్రస్తుతానికి 6 చెట్లు ఎక్కుతున్నాం. ఇంకో 4 తర్వాత అంటే ఈ పోద్దాళ్ళు పరుపుదాళ్ళు 2 రకాలు ఉంటాయి దాంట్లో, ఆడది మొగదని. ఇప్పుడు మొగ చెట్లు వెళ్ళినాయి పోద్దాళ్ళు. ఇప్పుడు 6 చెట్లు కలిపితే ఒక 10-15 బాటిల్ అవుతుంది రోజుకి.
అసలు ఎలా తెలుస్తుంది ఏ చెట్టు ఆడ చెట్టు మగ చెట్టు అని ఎలా తెలుసుకుంటారు?
మొగ చెట్టు అయితే కంకులు వస్తాయమ్మ మొగిల, ఆడ చెట్టు అయితే గెలలు వస్తాయి. గెలలు అంటే మన ముంజకాయలు, ఇప్పుడు సీజన్లో ముంజకాయలు, వేసవిలో ముంజకాయలు తింటారు కదా ముంజలు, అది ఆడ చెట్టు. మొగ చెట్టు అంటే కంకులు వస్తాయి. ఆ కంకులు పాకానికి వచ్చేది రాంది మాకు తెలుస్తుంది. గౌడ్స్ ఏంటంటే మేము మా జీవితమే అది కదా. ఎప్పుడు పాకానికి వచ్చినప్పుడు దాన్ని తీయాలి, ఎప్పుడైతే కళ్ళుకి వస్తుందని చెప్పి దాని పాకాన్ని బట్టి ఒక జిత్తడంతా బయటికి వెళ్ళాక కంకి తీస్తాం. తీస్తే అది సరిపోను మాకు కళ్ళు అవుతుంది. దాన్ని 3 పూటలు ఎక్కాలి. దానికి చాలా శ్రమ ఉన్నది, శ్రమతో కూడుకున్న పని. ఇక ఒక వారం రోజులు ఖాళీగా ఎక్కాలి, ఎక్కి దిగాలి ఊరికనే. అది ఉట్టు వచ్చిన దాకా. ఆ ఉట్టు వచ్చిన తర్వాత కుండ పెడతాం. కుండ పెట్టిన తర్వాత కుండకొక్కటికి 3 బాటిలు, బాటిల్న్నర అట్లా వస్తుంది మొత్తం.
మొత్తం ఇప్పుడు 5 చెట్లకు వస్తున్నాయి అన్నారు కదా, ఎంత వస్తుంది 5 చెట్లకు కలిపి?
5 చెట్లల్లో ఇప్పుడు 6 చెట్లు కళ్ళు అవుతున్నాయి. ఇంకా 4 చెట్లు తర్వాతకు వస్తాయి. అవి ఆడ చెట్లు అన్నట్టు. అవి పరుపుదాళ్ళు అంటే ఇది పోద్దాళ్ళు.
ఓకే.
పోద్దాళ్ళు అయితే ఇప్పుడు 10-15 బాటిల్ అవుతుంది 6 చెట్లు కలిపితే. అదే ఆ సీజన్ బట్టి అది చాలా జాగ్రత్తగా గీయాలి. పోద్దాడు అనేది ఎంత జాగ్రత్తగా గీసుకుంటే అంత మంచిది. పైకెక్కి దిగటం మాకు మంచి శ్రమతో కూడుకున్నది. ఇక ఎప్పుడు కాలు జారుతుందో ఎప్పుడు పోతుందో తెలియదు.
సార్, పోద్దాడు కళ్ళు మంచిదా పరుపుదాడు కళ్ళు మంచిదా?
పోద్దాడు కళ్ళు అనేది ఇప్పుడు ఆటోమేటిక్గా అది మన చలికాలంలో వస్తుంది కొంచెం. అది నవంబరు, అక్టోబర్ నవంబర్లో అట్లా వస్తుంటుంది. ఇక పరుపుదాడు కళ్ళు అనేది మార్చి ఏప్రిల్ మేలో అట్లా అది ఎండాకాలం వస్తుంది. పోద్దాడు కళ్ళే రుచి ఉంటుంది. పరుపుదాడు కళ్ళు కంటే పోద్దాడు కళ్ళే రుచి ఉంటుంది. కాకపోతే పరుపుదాడు కళ్ళు అనేది ఎండాకాలంలో వస్తుంది కాబట్టి అది దాతే కొంచెం ఒంటికి చలవ. ఇది వేడి. పోద్దాడు కళ్ళు అనేది కొంచెం వేడి ఉంటుంది. ఈత కళ్ళు పోద్దాడు కళ్ళు వేడి ఉంటుంది కొంచెం.
కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
సేమ్ కాస్ట్ ఉంటుంది. బాటిల్ వచ్చేసి 2 లీటర్ల బాటిల్ 100 రూపాయలు, లీటర్ బాటిల్ వచ్చేసి 50 రూపాయలు. మా దగ్గర ఉన్న లోట అయితే 25 రూపాయలకు అమ్ముకుంటాం.
ఏది ఎక్కువగా తాగుతారు అంటే ఇష్టంగా ఏది ఎక్కువ వాడుతుంటారు?
కళ్ళు అనేది జనరల్గా కళ్ళు అంటేనే ఇక అంత ఇష్టపడతారు, ఏదనేది ఏమి ఉండదులే. కానీ పరుపుదాడు కళ్ళు ఎక్కువ అవుతుంది, పోద్దాల కళ్ళు తక్కువ అవుతుంది. ఇది ఒక నెల 15 రోజులు 2 నెలలు క్లోజ్ అవుతుంది. అది 3-4 నెలలు అవుతుంది. దాని తర్వాతకి పరుపుదాడు పండుదాడు కూడా వస్తుంది. పండుదాడు కళ్ళు కూడా అవుతుంది. అది మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా అవుతుంది. ఇక దాన్ని ఓపిక చేసుకొని ఒక బాటిల్కు లీటర్ బాటిల్ అయినా ఎక్కాలి, 2 లీటర్లకైనా ఎక్కుతాం మేము. మా జీవితం మా వృత్తి ఇది కాబట్టి దీని మీద ఆధారపడి జీవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మేము పని చేసుకొని బతుకుతున్నాం.
ఎంత వస్తుంది సార్ ఒకసారికి?
రోజుకి వచ్చేసి ఓ 10 బాటిల్ అంటే 1000 రూపాయలు వస్తాయి మంచిగా అయితే.
ఏ ఏ టైమ్స్లో దొరుకుతుంది సార్ కళ్ళు మంచిగా?
మేము ఉదయం 7 గంటలకు ఇంటికాంచి బయలుదేరుతాం.
7 గంటల నుంచి స్టార్ట్ చేస్తే 10 గంటల వరకు కస్టమర్లు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కుతాం, దిగుతాం, వాళ్ళకి పోస్తాం డబ్బులు.
ఫ్రెష్ కళ్ళు తీస్తుంటారా? ఎప్పుడు వచ్చి అడిగితే అప్పుడు ఎక్కి తీయడమే.
ఫ్రెష్ కళ్ళు వాళ్ళు వస్తారు. ఆల్రెడీ ఇక 7 గంటలకే స్టార్ట్ అవుతుంది.
ఫ్రెష్ కళ్ళు తీస్తారా, దాంట్లో ఏమైనా కలుపుతారా?
కలపటం ఏమి ఉండదమ్మా. మా దగ్గరికి మాకు ఫోన్ చేస్తారు, నేను చెట్టు కాడ రా అంటారు. వస్తాం, చెట్టు ఎక్కుతాం, తీస్తాం, పోస్తాం. అవో వాళ్ళందరినీ అడిగి వాళ్ళు పొద్దుపూట 7 గంటలకు వచ్చారు. తల బాటిలు 1/2 లీటర్ బాటిలు 2 లీటర్లు తాగి చేతనైతే తాగుతారు. ఇంకొంచెం తాగాలనుకుంటే ఇంకొంచెం తాగుతారు. 10 గంటల వరకు అంత క్లోజ్ అవుతుంది, మళ్ళీ వెళ్ళిపోతాం. ఇక ఎంత కావాలంటే అట్లా ఎట్లా వస్తుంది.
అంటే ఎంత కావాలంటే ఎంత తాగొచ్చు.
ఒక చెట్టుకు వచ్చేసి 3 బాటిళ్ళు 4 బాటిల్ టాపు పోద్దాళ్ళు అయితే.
ఎప్పుడైతే ఫ్రెష్గా తీసిన కళ్ళు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే తాగారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది సార్ కళ్ళు?
ఇది చాలా బాగుందండి. ఇది పోద్దాడు కళ్ళు. ఇప్పుడు సైడ్ అందరూ తాగుతున్నాను, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిది కళ్ళు తాగటం వల్ల. ఈ పొద్దుపూట కళ్ళు తాగితే హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. అందుకని మేము కళ్ళు తాగుతాం రోజు వచ్చి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ దగ్గర మేము 15 మంది ఇక్కడ కళ్ళు తాగుతుంటాం. ఇక్కడ అందరూ కూడా నేను బాగా లైక్ చేస్తారు, ఎంకన్నా బుడిగ ఎంకన్నా అని. మాకు మంచి కళ్ళు పోస్తారు, బాగుంటుంది. ఇది పోద్దాడు కళ్ళు బాగుంది.
మీకు సార్, మీకు ఎలా అనిపించింది?
మేము రోజు ఉదయం సాయంత్రం వచ్చి దీనికే అండి కళ్ళుకే వస్తాం. మాకు మందు అలవాటు లేదు, కళ్ళే తాగుతాం. ఆరోగ్యానికి మంచిదని చెప్పి తాగుతాం. అది పొలాల కాడికి పోతాం, వస్తాం. ఈ గౌడు కాడికి వచ్చి మంచిగా ఫోన్ చేసి ఉంచమని చెప్పని తాగుతాం. అది.
మీరు సార్?
మేము వ్యవసాయం చేసుకుంటాండి. వ్యవసాయం చేసుకొని మందు కాడికి పోయారికే 220 రూపాయలు ఒక బాటిల్ మందు. 220 రూపాయల బాటిల్ని మేము తాగలేని పరిస్థితిలో కళ్ళు అయితే 20 రూపాయల లోట కళ్ళు వస్తుంది. మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడతాం చెప్పటికే మందుకు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఈ గౌడుని, మంచి గౌడుని ఎంచుకొని ఆ కళ్ళుని తాగుకుంటూ మనం వ్యవసాయం చేసుకుంటూ వెళ్తుంటాం. అదే డబ్బు మనకు వచ్చే వ్యవసాయం పనులకి మనం ఇచ్చే మందుకి మా కుటుంబం సాధలేం. ఈ కళ్ళు ఏంటంటే ఆరోగ్యం మంచిగా ఉంటే కిడ్నీలకు కూడా ఫ్రీగా ఉంటుందని ఆలోచనతోటి పొద్దున్న పని చేసుకొని మేము వచ్చి కళ్ళు తాగి మా ఇంటికి వెళ్ళి భోజనం చేసేస్తాం. కిడ్నీలకి మంచిగా ఉంటుందని.
కళ్ళు తాగడం కిడ్నీలకు మంచిదా అండి?
కిడ్నీలకి ఏంటంటే మనం పొద్దున్నానికి వ్యవసాయం పని వంగి పని చేస్తాం. ఎందుకంటే ఒక ఏ ఎంప్లాయీ కూడా 1,00,000 రూపాయలు దిగిన ఎంప్లాయీ కూడా ఏసీలో ఉంటాడు. మేము మాకు 10,000 5,000 రూపాయలు వచ్చినా కూడా దాన్ని మేము వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి మేము అన్ని అందిస్తాం. ఎందుకు అందిస్తామంటే మాకు వాళ్ళు సన్నబియ్యం అందించి మీ కష్టపడి అతి తక్కువ వాళ్ళు ఏసీలో కూర్చొని పెద్ద మందు తాగితే మేము తక్కువతోటి 20 రూపాయలతోటి మేము ఇది అలా తీసుకొని వాళ్ళని మేము సహకరిస్తాం. అది మా పరిస్థితి ఏంటంటే 20 రూపాయల లోటతోటి మేము వ్యవసాయం చేసుకుంటూ ఈ కళ్ళు తాగుతాం. వాళ్ళు ఏసీలో కూర్చొని 200 300 రూపాయలు పెట్టుకొని వాళ్ళు తాగి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మేము చేయలేం. ఎందుకు చేస్తే మా కుటుంబం నడిచిపోదు. అది మేడం.
ఎప్పుడైనా గాలి ధూములు వచ్చినప్పుడు ఇబ్బంది కలిగిందా మీకు?
నా 30 ఏళ్ల గాలిదుమ్ములను ప్రతి సంవత్సరం చూసేదమ్మా. కింద ఉన్నప్పుడు మాత్రం వాతావరణం మంచిగా మామూలుగా ఉండేది. చెట్టు ఎక్కి పైకి పోయిన తర్వాత గాలి అందుకుండేది. బిర్రు గాలి వచ్చినప్పుడు ఆ మట్టలు పట్టుకుని నిలబడతాం, భగవంతుని మీద భారం వేసి. ఇక కిందికి దిగుదామంటే దిగలేము, పైన ఉందామంటే కాళ్ళు తీపులు తీస్తాయి. భగవంతుని మీద భారం వేసి ఆ మట్టలు పట్టుకొని నిలబడతాం. ఆ గాలి తగ్గినప్పుడు దిగి వస్తాం. ఒక్కోసారి దిగి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ అదే గాలి వచ్చిందని అంటే కింద పడిపోతాం. నా జీవితంలో నేను ఒకసారి చెట్టు మీదకి వెళ్ళి పడ్డా, చేతులు 2 కాళ్ళు ఇరిగినాయి. మళ్ళీ హాస్పిటల్ పోయినా బాగు చేయించుకున్నా. మరి మా జీవితం ఇదే కాబట్టి మళ్ళీ తాళ్ళు ఎక్కుతున్నా.
ఇప్పుడు మీరు మెడలో ఇది ఏంటి? ఇది మెడలో వేసుకేంది మీరు?
దీన్ని మోకు అంటారు. ఇది మోకు అంటే ఇదే జీవనం. ఇప్పుడు చెట్టు ఎక్కి దిగనీకి కూడా ఇదే ఆధారం. ఇది వచ్చేసి ముస్తాదు. ముస్తాదు అంటే ఇక్కడ కుండ పెట్టుకుంటాం వెనకాల. ఈ కత్తులు, ఈ కత్తులు, ఇది కర్ర వచ్చేసి ఇది మన కత్తి నూరు నీకు ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి కాళ్ళకి వేసుకుంటాం అమ్మ బంధం. రెండు కాళ్ళకి వేసుకొని ఈ రెండు కాళ్ళు టైట్ అయిన తర్వాత ఈ మోక అనేది చెట్టు చుట్టూ తిప్పేసి మా ఈపికి వస్తుంది. ఇక్కడ లింక్ ఉంటుంది, ఆ లింక్ వేసుకుంటాం. ఈ లింకు ఈ కాళ్ళకు వచ్చేసి రెండు కాళ్ళకు బంధం పెట్టుకొని ఇక చేతుల మీదకి వెళ్ళి పైకి పోతాం. పైకి పోత పోత కూడా భగవంతు మీద భారం వేస్తాం, దేవుడా ఫ్రీగా దిగి రావాలి, మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా. ప్రతిరోజు మాకు జీవన విధానం ఇది.
మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా సబ్సిడీ లాంటివి ఉన్నాయా సార్?
ప్రభుత్వం నుంచి సబ్సిడీలు అంటే ఇంతకుముందు మీ శిస్తులు కట్టేది, చెట్టు పన్ను కట్టేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాతకి శిస్తు తీసేసారు. ప్రజెంట్గా అయితే మాకేం గవర్నమెంట్ నుంచి మేమైతే ఇప్పుడు ఏం కడతలేదు. ఇంతకుముందు కట్టేది. కేసీఆర్ వచ్చినాక ఆ శిస్తు మాకు రకాలు తీసేసిండు. పోతే మాకు సబ్సిడీ అంటే ఏం లేదులే, కానీ మొన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కాటమే కిట్లు అని ఇచ్చిర్లే, కానీ అవి అయితే మాకు అంతగానో ఉపయోగపడవు. ఎందుకంటే మా తాడుతోటి మేము ఎక్కితేనే సేఫ్టీగా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేవి మాకు కంఫర్ట్గా అనిపించవు. అందుకోసమని అవి అయితే మాకు పెద్దగా ఉపయోగం. మిషన్లు అయితే దాని మీద కూర్చొని పోనీకైతే మంచిగా ఉంటుంది, కానీ ఎటు చేసి మేము చెట్టు ఎక్కి దిగాలి, చేతులు ఆడాల్సిందే, కాళ్ళు చేతులు ఆడితేనే పైకి పోతాం. ఆ కాటమే కిట్ ఏంటంటే జారి కింద పడి చనిపోకుండా సేఫ్టీకి ఒక తాడు ఇచ్చారు. ఆ తాడు ముడి వేయటం రావాలి, ఆ ముడి అనేది అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది. అది వేసుకుంటే మంచిదే, కానీ దానివల్ల అయితే పెద్దగా ఉపయోగం అయితే లేదు.
అంటే ఇప్పుడు మీరు రోజు కళ్ళు తీస్తుంటారు కదా, అంత త్వరగా వచ్చేస్తుందా కళ్ళు అంటే చెట్ల నుంచి?
చెట్ల నుంచి త్వరగా అంటే ఇప్పుడు ఉత్త గెలని వచ్చేసి ఒక వారం రోజులు ఖాళీ గీయాలి, అది ఉట్టు రావాలి. గెలకు ఉట్టు వచ్చిన తర్వాత కుండ పెడతాం. కుండ పెట్టినాక కూడా 2-3 రోజులు ఆ కుండకు ఆ గెల అనేది అలవాటు పడాలి. ఇప్పుడు ఆ కుండలో ఉన్న వేడికి ఆ గెలకు అలవాటు పడితే కొన్ని చెట్లు కొన్ని గెలలు 1 లీటరు 2 లీటర్లు అట్లా కూడా పడతాయి, కొన్ని అర లీటర్ కూడా పడతాయి. అర లీటర్కైనా తప్పదు ఎక్కడం, లీటర్కైనా ఎక్కదు. ఒక 5-6 కుండలు పెడతాం, మొత్తం 3, 4, 5 కుండలు తీసేస్తే ఒక 3-4 బాటిల్ వస్తుంది, అంటే 3-4 లీటర్లు వస్తుంది. తీసుకుని కిందికి వస్తాం.
ఒక 2 లీటర్ల కళ్ళు కావాలంటే ఎంత ఎంత టైం పడుతుంది?
ఇక టైం అంటూ ప్రత్యేకించి ఏమి ఉండదు, ఇక ఎక్కుతూ దిగుతుంటాం. ఒక కుండలు ఎక్కువ పడుతుంది, ఒక కుండలు తక్కువ పడుతుంది. 5-6 కుండలు కలుపుకుంటే 5-6 బాటిల్ వస్తుంది అట్లా. ఇక ఒక దాంట్లో ఎక్కువ ఉండొచ్చు, ఒక దాంట్లో తక్కువ ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడైతే మనం ఆయన కాళ్ళు చూస్తుంటే అవి ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. ఒక కళ్ళు తీయడానికి ఆయన ఎంత కష్టపడుతున్నాయో ఆయన కాళ్ళు చూస్తే అర్థమవుతుంది. ఈ కళ్ళు అనేదే కాదు, ఆ కళ్ళు తీసే వాళ్ళ కష్టం కూడా ఈ ఆయన కాళ్ళలో మనకైతే కనిపిస్తుంది. సార్, మీరు ఇంతవరకు ఏమైనా చదువుకున్నారా ఇంతకుముందు?
చదువుకున్నాం, ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాం. ఇక మళ్ళీ డిగ్రీ చదవడానికి పై స్తోమత లేక బంద్ చేసుకొని తాటి చెట్లు ఎక్కుతున్నాం.
ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు సార్ మీరు?
మాకు ఇచ్చేది సైకిళ్ళు దొక్కలేకపోతున్నాం. ఇప్పుడు 50 సంవత్సరాలు అయింది, సైకిల్ దొక్కలేకపోతున్నాం. ఆర్థికంగా సహాయం చేసి ఒక బండి ఏదన్నా ఇప్పిస్తే మేము మళ్ళీ అది ఇదే జీవనాన్ని కొనసాగిస్తాం. మాకు ఇంకా కిరాణా పెట్టుకునే లక్షలు అవసరం లేదు, ఏం లేదు. మాకు బండ్లు ఒకటి ఇస్తే చాలు గవర్నమెంట్ తరఫున.
గీతా కార్మికులు అయితే గవర్నమెంట్ నుంచి అయితే బండ్లు అయితే కోరుకుంటున్నారు. ఎప్పుడైతే మనం వరకు చూసాం తెలంగాణ స్పెషల్ కళ్ళు, పండగలకి కళ్ళు అయితే తెలంగాణకి మంచిగా ఉండాలి. ఇప్పుడు అలాంటి కళ్ళునైతే మనం ఇప్పుడైతే కవరేజ్ చేసాం. మీరంతా చూసారు కదా కళ్ళు చెట్లు ఎలా ఉంటాయి, తాటి చెట్లు, కళ్ళు ఎలా తీస్తారు, కళ్ళు తీసే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ కష్టం ఏంటని అయితే ఇప్పుడు అంతా తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన channel. Please subscribe, share and like.